అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మీరు ఆగండి.
లక్ష ఏడు వేలు వచ్చినాయి నాకు.
నే- నేనే శాంక్షన్ చేశా.
మీరే శాంక్షన్ చేశారు అక్కడ దిమ్మ మీద.
అవును, అప్పటికప్పుడు రాసి సంతకం పెట్టా.
ఆ, పెట్టారు.
మిగిలిన బిల్లు ఇవ్వాలి వాళ్ళు.
మిగిలిన బిల్లు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వడం ధర్మం కాదా?
ధర్మే వాళ్ళదే.
పేదవాళ్ళు అట్లా చేయొచ్చా?
పేరు కట్టుకోవాలి మేము.
నన్ను అడుగుతావే? నీకేమవుతుంది? ఇది ఇలా ఆగండిరా.
వీళ్ళు
కూతురు ఆరు వందలు ఇచ్చి ఆ జగన్ గడు బొమ్మ వేసుకుని ఈయన- ఈయన
వద్దన్నా.
ఈయన డబ్బులు కట్టింది నీ కూతురు ఆరు వందలు. బ్యానర్ వేసుకుని నేను ఇస్తానని చెప్పి నాలుగున్నర ఏళ్ళు అయింది. నేను ఇస్త్రాకేసాను, నీళ్ళు పోసాను, అన్నం పెట్టాను, సగం అన్నం తింది, మిగిలిన పెరుగన్నం దాకా పెట్టాలి కాడు.
పెట్టాలి.
అది ధర్మా కాదా?
ధర్మమే మరి, నేను కాదంట.
ఆ- ఆ డబ్బా సొత్తు కాదు, నా అబ్బా సొత్తు కాదు.
ఎవరిది కాదు.
మీరు ఇచ్చిన అధికారంతో నీకు ఇల్లు ఇచ్చా, అవునా?
అంతే మరి.
నీ- నీకు ఇంకో మాట చెప్తా నేను. ఇవ్వకపోగా ఎదురు ఆరు వందలు తీసుకుంది, కానీ నీ కూతురు ఏం చేసిందో తెలుసా? ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు అంటే ఆడ చూసిందంట. చెప్పింది నాకు ఇప్పుడు. నీ కూతురు
జై జై టైగర్.
ఎంత విచిత్రంగా ఉంది చూడు. ఒకసారి చూడు, ఒకసారి చూడు అంటే ఆడ చూసాను. నాకే చెప్పింది చేయబట్టుకుని మళ్ళీ ఎవరికో చెప్పలా.
నా దగ్గర లేదన్న మరి.
అది నిజాయితీ ఒప్పుకున్నావు, అది గొప్ప.
నేను నిజమే చెప్పా.
రాగానే నీ బాకీ డబ్బులు వేపిస్తాను. ముందు మీ బాకీలు కట్టాక కొత్త పునాదులు వేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.